నాయకత్వం రాకేష్ నాయకత్వం భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై. జై. జిందాబాద్. జిందాబాద్. జై. జై.
నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ మన భారతీయ జనతా పార్టీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మనకు జవహర్ నవోదయ పాఠశాలలు మన నిజామాబాద్ జిల్లా మరియు జగిత్యాల జిల్లాకే కాకుండా ఈ తెలంగాణలో ఐదు ప్రకటించిన మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి, దానికి అహర్నిశలు కృషి చేసిన మన ఎంపీ ధర్మపురి అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రెస్ మీటు ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇక్కడ నిజామాబాద్ జిల్లా పర్యటన చేసినప్పుడు కలెక్టర్ గారితో ఈ వినయ్ రెడ్డి గారిని ఈయననే ఆర్మూర్ ఎమ్మెల్యే అని చెప్పి చెప్పడం జరిగింది. అది ముమ్మాటికి ఒక ప్రజాప్రతినిధిని కాకుండా, ప్రజలు ఎన్నుకున్న ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిని కాకుండా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న వినయ్ రెడ్డిని ఈయన ఆర్మూర్ ఎమ్మెల్యే అని చెప్పడము చాలా సిగ్గుచేటు. ఆయన ఒక మంత్రి పదవిలో ఉండి కూడా ఆయన స్థాయి మరిచి అలా మాట్లాడడము ఆయన వివే అవివేకానికి ఒక నిదర్శనము. దాన్ని సమర్థిస్తూ వినయ్ రెడ్డి గారు మళ్ళీ ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ అన్నను విమర్శించడం జరిగింది. రాకేష్ అన్న ఆయన విమర్శించడంలో తప్పేముంది? ఆర్మూర్ ప్రజలు రాకేష్ అన్నని ఎన్నుకున్నారు, బీజేపీకే సపోర్ట్ చేసిర్రు. మీరు ప్రజల విశ్వసనీయతను కోల్పోయారు కాబట్టి మిమ్మల్ని ఎన్నుకోలేదు. ఓడిపోయిన వాళ్ళు ఎప్పుడు కూడా ఓడిపోయినట్టే, గెలిచినట్లు ఎవరు అవుతారు? ఒకవేళ ఓడిపోయిన వాళ్ళే ఎమ్మెల్యే అయితే మీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో గతంలో ఉన్న కేసీఆర్ ఉంటుండే కదా, అది కూడా మీరు మర్చిపోయి అలా కలెక్టర్ గారితో మాట్లాడడం చాలా విడ్డూరము. వినయ్ రెడ్డి, మీకు ఏదైనా చేతనైతే ప్రజా ప్రతిపక్షంలో ఉంటూ ఇక్కడ ఆర్మూర్ ప్రజలకు ఏదైతే అభివృద్ధి ఎలా దేని దాని గురించి కష్టపడు నిధులు తీసుకురాగానే ఇలా రాకేష్ రెడ్డి గారిని విమర్శించడము, ఇలాంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడము జా జాగ్రత్తగా ఉండు. ఇలాంటి ఎక్కువ మరొకసారి విమర్శిస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాము.
గురువారం రోజు ఐదవ తారీఖున కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ రెడ్డి మా ఎమ్మెల్యే పైడి రాకేష్ అన్నపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది ముమ్మాటికి వినయ్ రెడ్డి గారు వెనక్కి తీసుకోవాలా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మనమందరం రాజ్యాంగాన్ని, రాజకీయ పార్టీలు రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఉంటాయి. ముమ్మాటికి ఆరు నూరైనా నూరు ఆరైనా ఇక్కడ తప్పుడు మాటలు మాట్లాడితే మంత్రి అయినా ఉప ముఖ్య ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా వారిని వారిపై మాట్లాడే హక్కు ఎమ్మెల్యే గౌరవనీయులు పైడి రాకేష్ అన్నకు ఉన్నది. ఎందుకంటే ఒక ఓడిపోయిన వ్యక్తి గురించి ఒక కలెక్టర్ గారికి ఎమ్మెల్యే గారిని పరిచయం చేయడం సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నామని పత్రిక ముఖంగానే మేము గతంలో తెలియజేయడం జరిగింది. అట్లాగే మీరు మాట్లాడుతూ అవును నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేనే అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ మీరు గెలిస్తే ఏ పార్టీ ఎమ్మెల్యే అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని నువ్వు చెప్పుకోవచ్చు. ప్రజలు మిమ్మల్ని రెండుసార్లు తిరస్కరించారు. ఒకవేళ మీ ప్రజాప్రతినిధిగా అంతా ఉండాలని ఉద్దేశం ఉంటే రాబోయే స్థానిక ఎన్నికల్లో వార్డు మెంబర్ కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, కౌన్సిలర్ కానివ్వండి, పోటీ చేసి ముందు గెలిచే ప్రయత్నం చేయు. ప్రజాప్రతినిధిగా చెప్పుకుంటే మాకేం తప్పు లేదు. ఎందుకంటే ప్రజలు నిన్ను అభిమానించినప్పుడు నిన్ను గెలిపిస్తారు కాబట్టి వచ్చే స్థానిక ఎన్నికల్లో నిన్ను నువ్వు నిలబడి గెలిస్తే మాకు ఎలాంటి ఉద్దేశం లేదు. ఇప్పుడు మీరు ప్రజాప్రతినిధి కాదన్న ఒక విషయం మీరు గుర్తుంచుకోవాలా. ఎందుకంటే ఈ ఆర్మూరు పట్టణంలో ఉన్నటువంటి వినయ్ రెడ్డి నుంచి పడితే పట్టణంలో ఉన్న రేవంత్ రెడ్డి వరకు రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులైతే మీరు రాజ్యాంగానికి అనుకూలంగా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు అన్ని విధాల ఆశీర్వదించి గౌరవనీయులు పైడి రాకేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ గౌరవాన్ని, ఆ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మీపై మనందరిపై ఉంటుందని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలా. రాబోయే రోజులలో మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే భారతీయ జనతా పార్టీ మీకు తగిన బుద్ధి చెప్తారని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. వినయ్ రెడ్డి గారు ఒక పత్రికకు ఇంటర్వ్యూ ఇస్తూ మా గౌరవనీయులు పైడి రాకేష్ అన్న ఎమ్మెల్యే గారి పట్ల మీరు చాలా అనుచితంగా, ఎందుకంటే అవి మీరు మాట్లాడినట్టు మేము మాట్లాడలేము. మేము మాట్లాడాలనుకుంటే కూడా మీకంటే పది రెట్లు మాట్లాడతాం. ఏదో అలవాటు లేని అలవాటు ఉన్నట్టు మీరు మతి తప్పి మాట్లాడినట్టు మాకు అనిపిస్తూ ఉంది. ఇంకోసారి మీరు అలాంటి విషయాలు మాత్రం మాట్లాడుతూ ఉంటే ఈ భారతీయ జనతా పార్టీ మీకు తగిన బుద్ధి చెప్తుందని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
వచ్చినట్టు మాట్లాడు. దాన్ని వంట పెట్టుకున్నటువంటి వినయరెడ్డి గారు, మీరు మీకున్నటువంటి మర్యాదను పోగొట్టుకొని మీరు సహృదయులైనటువంటి ఒక పేరున్నటువంటి వ్యక్తి, మీరు ఏదైతే నిన్న మాట్లాడిరో మీరు దాంతో మీరు కూడా నోరు జారుతారు. ఈ సంస్కృతి మీరు కాంగ్రెస్ ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ సంస్కృతి మీకు వంట పట్టిందని భారతీయ జనతా పార్టీ భావిస్తాం. మీరేమన్నారు? కాంగ్రెస్ ఎమ్మెల్యే అని చెప్పారు. మేము ఇప్పటి వరకు మేము బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అంటలేదు. ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్స్ వరకే బీజేపీ, ఎలక్షన్ వరకే కాంగ్రెస్. ఈరోజు ఆర్మూర్ అసెంబ్లీ యొక్క ఎమ్మెల్యే ఎవరు అంటే పైడి రాకేష్ రెడ్డి గారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే కాదు, బీజేపీ ఎమ్మెల్యే కాదు తను. కానీ ఆ సోయి కూడా తప్పి ఆ నాలెడ్జ్ కూడా లేకుండా నేను కాంగ్రెస్ ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్నావు. అది నీ యొక్క విఘ్నతకి వదిలేస్తున్నాం వినయ్ రెడ్డి గారు. అంతేకాదు, మీరు నోటికి వచ్చినటువంటి పదజాలాన్ని వాడడం, బీపీ పెంచుకొని ఆవేశంగా ఏదో మాట్లాడితే పెద్ద లీడర్ అయిపోతామన్న ఆలోచన ఉంటే దాన్ని తగ్గించుకో. ఇష్టమైనట్టు మాట్లాడితే ప్రజల్లో నీరు గారిపోతావు. ముందే రెండుసార్లు ప్రజలు నిన్ను తిరస్కరించబడ్డటువంటి వ్యక్తివి కాబట్టి దాన్ని మనసులో పెట్టుకో, దాన్ని దృష్టిలో ఉంచుకొని ఏం చేస్తే నేను ప్రజల్లోకి వెళ్ళగలుగుతా, రాబోయే కాలంలో ఏం చేస్తే నేను ప్రజాప్రతినిధి అయితా అని ఆలోచించు. అంతగానో పోటీ పడేది ఉంటే ఆర్మూర్ చైర్మన్గా పోటీ చేయి, ఆర్మూర్ కౌన్సిలర్గా పోటీ చేసి చైర్మన్గా, లేదు జెడ్పీటీసీ జెడ్పీటీసీకి ఎక్కడైనా పోటీ చేసి జెడ్పీటీసీగా, జిల్లా ప్రజా పరిషత్ జిల్లా ఇదిగా, జెడ్పీ చైర్మన్గా మిమ్మల్ని అద్దన్నది ఎవరు? మీరు ప్రజాప్రతినిధి కావాలని అంతగానో షోకుంటే ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనండి. మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసినట్లుగానే మళ్ళీ పోటీ చేయండి. ఒకప్పుడు సంతోష్ రెడ్డి కూడా కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యే మంత్రి ఉండి కూడా తాను మళ్ళీ జెడ్పీ చైర్మన్ ఏ విధంగా అయిందో అతను ఆదర్శ, మీ యొక్క కాంగ్రెస్ నాయకుడే కదా సంతోష్ రెడ్డి. సంతోష్ రెడ్డిని ఆదర్శంగా తీసుకోండి, చైర్మన్ అయ్యే ప్రయత్నం చేయండి, జెడ్పీ జెడ్పీటీసీ అయ్యి జిల్లా పరిషత్ చైర్మన్గా అయ్యే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మాట్లాడండి మన ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ గారి గురించి. మీరు ప్రజాప్రతినిధి అయిన తర్వాత మాట్లాడండి, కానీ ప్రజాప్రతినిధి కాకముందు ఒక ప్రజా ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మీ మంత్రి తప్పు చేస్తే మా ఎమ్మెల్యేని చెప్పడం, ఎవరు తాగుతారు, ఎవరు తాగరు, ఎవరు తింటారు, ఎవరు తిన తినరు, మీ యొక్క మనస్తత్వాన్ని వదిలేస్తున్నాను. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇది పద్ధతి కాదు. ఆర్మూర్లో మళ్ళీ మీరు ఈ యొక్క ఆర్మూర్ అసెంబ్లీలో గౌరవంగా తిరగాలి అంటే గౌరవంగా మాట్లాడ మాట్లాడండి. సోనియా గాంధీ ఏ విధంగా అయితే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిందో తర్వాత పరిస్థితి ఏమైందండి? ఈ రాహుల్ గాంధీ ఇష్టం వచ్చినట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గురించి మాట్లాడితే ఈరోజు రాహుల్ గాంధీ పరిస్థితి ఏందండి? అదేవిధంగా కేసీఆర్ కూడా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి తనను తిట్టి ఇష్టం వచ్చినట్టు తిడితే ఈరోజు కేసీఆర్ పరిస్థితి ఏందండి? రేవంత్ రెడ్డి కూడా తాను ముఖ్యమంత్రి అని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు వల్గర్ భాష మాట్లాడుతున్నాడు. అదే పుడికి పుచ్చుకున్నటువంటి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సభ్యత కాదు. సభ్య సమాజం మిమ్మల్ని తిరస్కరించింది. మళ్ళీ తిరస్కరించుకోకుండా మళ్ళీ మీరు ఏదైనా కావాలి అనుకుంటే మర్యాదపూర్వకంగా ఉండండి, మర్యాదపూర్వకంగా మెదలండి. లేదంటే మీ పరిస్థితి ఎప్పుడు కూడా సెకండ్ నెంబరే ఉంటుంది. రాబోయే కాలంలో మీరు గెలవరు, ప్రజాప్రతినిధి కారు. మీరు ప్రజాప్రతినిధి కావాలి అనుకుంటే మాత్రం మర్యాదగా ఉండండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని హెచ్చరిస్తాం.